శ్రీకాకుళం జిల్లాలో రోడ్డెక్కిన కేబుల్ ఆపరేటర్లు పెంచిన డిజిటల్ ఛానల్స్ రేట్లు ప్రజల దృష్టికి తేవాలనే ప్రధాన నిర్ణయంతో పాటు మరికొన్ని డిమాండ్లు సాధనకు కేబుల్ ఆపరేటర్లు శ్రీకాకుళం 7 రోడ్ల కూడలి నుంచి జీటీ రోడ్డు మీదుగా ర్యాలీని గురువారం నిర్వహించారు.
ఈరోజు బ్రాడ్కాస్టర్స్ కనీసం కేబుల్ ఆపరేటర్లకు కానీ వినియోగదారులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా నియంత్రపాలంగా దుర్మార్గంగా ఛానల్స్ రేట్లు పెంచారు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ల మూడు సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేబుల్ రంగంలో విద్యుత్ పోల్ ట్యాక్స్ అనేది కొత్తగా 3 రోజులు అవుతుంది జీవోని విడుదల చేశారు. దాన్ని కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేబుల్ రంగాన్ని పరిశ్రమగా గుర్తించాలని, కేబుల్ ఆపరేటర్కి చట్టపరమైన భద్రత కల్పించాలని, కేబుల్ టీవీ రంగానికి పటిష్టంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏపీ ఫైబర్లో 59 రూపాయలు అనేది లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా గత ఫిబ్రవరిలోనే అనౌన్స్ చేశారు. ఈ రోజుకి కూడా 59 రూపాయలు ఆపరేటర్ల వ్యాలెట్ల నుంచి డిలీట్ చేస్తున్నారు. దాన్ని వెంటనే రద్దుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బ్రాడ్కాస్టర్లు దోపిడీ విధానాన్ని ఈరోజు ఈ శ్రీకాకుళం జిల్లా నుండి అటు అనంతపురం వెళ్ళేదాకా ప్రతి జిల్లాలో ర్యాలీ ప్రదర్శనలు చేసి దీని అనంతరం విజయవాడలో పెద్ద భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించాలని కూడా చెప్తున్నాం. ఈ లోగా కానీ బ్రాడ్కాస్టర్లు కానీ వివిధ కార్పొరేట్ ఎంఎస్ఓలు కానీ రేట్లు తగ్గించి వినియోగదారుడికి ఏదైతే వినియోగాన్ని దూరం చేస్తున్నారో అతి తక్కువ రేట్లకి ప్యాకేజీలు రెడీ చేసి ఇస్తే మా పోరాటాన్ని ఉపసంహరించుకుంటాం. లేదనుకుంటే భారీ ఎత్తున ఈ పోరాటాన్ని ఉధృతం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బ్రాడ్కాస్టర్లు మెడలు ఉంచి అతి తక్కువ ధరలకే ప్యాకేజీలు రెడీ చేసేటట్టు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ప్రింట్ మీడియాకి ఎలక్ట్రానిక్ మీడియాకి మేము కోరుకున్నది ఒకటే, మీరు మేము ఎలక్ట్రానిక్ మీడియాలోను ప్రింట్ మీడియాలోను పనిచేస్తున్నాం. కానీ మా కేబుల్ ఆపరేటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మా దురదృష్టం చేత ఏటో మీ దురదృష్టం చేత ఏటో టెలికాస్ట్ అయితే చేయటం లేదు. ఎందుకంటే కోవిడ్ నేపథ్యంలో కేబుల్ ఆపరేటర్లు మన రాష్ట్రంలో ఒక 40 మంది దుర్మరణం చెందారు. అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా దుర్మరణం చెందారు. కేంద్ర ప్రభుత్వం ఒకటే జీవో విడుదల చేసింది, ఎవరైతే పబ్లిక్ సర్వీసులో సర్వీస్ చేస్తారో కోవిడ్లో ఆ విధుల్లో ఎవరు దుర్మరణం చెందినా ఆ కుటుంబానికి 50 లక్షలు ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పారు. అన్ని రంగాలకి వర్తించే ఒక కేబుల్ టీవీ రంగానికి కానీ మీడియా మిత్రుల సంఘానికి కానీ ఇది వర్తించలేదు. వెంటనే ఎవరైతే ఈ విధుల్లో ఇదయ్యారో వాళ్ళకి వెంటనే ఎక్స్రేస్ చెల్లించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటిలన్నిటి మీద భవిష్యత్తు కార్యాచరణ అనేది త్వరలోనే ప్రకటన చేసి భారీ ఎత్తున విజయవాడలో ఓ బహిరంగ సభ నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బ్రాడ్కాస్ట్లు కానీ చేస్తున్న దుర్మార్గమైన చర్యలను తిప్పికొడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
రేట్లు పెంచుకుంటూ పోతే కేబుల్ ఆపరేటర్ మనుగడకే దూరం అయిపోతాం అందరం. కాబట్టి ప్రతి ఒక్క ఎంఎస్ఓలు కూడా దృష్టిలో పెట్టుకొని మేముంటేనే మీరు, మీరంటే కాదు, మేముంటేనే మీరు ఎంఎస్ఓలు, అది దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యన ఏంటంటే ఏ ప్రభుత్వమైనా ఉండి, గత ప్రభుత్వమైనా ఉండి, ఈ ప్రభుత్వమైనా సరే ఛానల్స్ మీద పడుతున్నారు. ఈ ఛానల్స్ మీద ఆపడం అనేది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వమైనా ఇది మాత్రం ఈ వ్యాపారం అనేది పబ్లిక్ వ్యాపారం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశంలో ఉన్నారు, వైసీపీలు ఉన్నారు, జనసేన వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ పార్టీకి సంబంధించిన వ్యాపారం ఇది. ఓపెన్ ఏ వర్గానికో కులానికి సంబంధించిన వ్యాపారం కూడా కాదు. ఈ మధ్య కాలంలో సాక్షి ఆపారు, అది కూడా ఆన్ చేయవలసిన యూనియన్ ద్వారా తెలియపరచుకుంటాం. గత ప్రభుత్వం ABN TV5 కూడా ఆగింది, మేము దెబ్బలాడి ఆన్ చేయించుకున్నాం. ఇప్పుడు రూరల్ ఆపరేటర్లకు కానీ టౌన్ ఆపరేటర్ DTH అనేది చాలా ప్రమాదకరంగా జరిగింది. వాటికి ఎదుర్కోవాలంటే ప్రతి ఎంఎస్ఓ కూడా అతి తక్కువ ధరకే ఒక బుకే తయారు చేసి ఇస్తే రూరల్ కానీ టౌన్ కానీ వాళ్ళు మనుగడ సాగిస్తారు. APSFL ఒకటి మానసపుత్రుడు చంద్రబాబు గారు ఓపెన్ చేశారు. అప్పుడు 2017 నుంచి 19 వరకు స్వర్ణయుగం చూసాం ప్రతి ఒక్క ఆపరేటర్ కూడా. తర్వాత ప్రభుత్వం వచ్చింది, సర్వీస్ అయితే బాగా ఇచ్చింది, కానీ ఏ ఒక్క